Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీనా మూవీలో మనం చిన్నప్పుడు ఈ పాట ఊరికే రేడియోలో వస్తుండేదండి. చంద్రకళ గారు పాడారు ఈ పాటని. శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి. తండ్రి ఆనతి తల అచ్యుతనయుడు దశరథ రామయ్య స్తవనీయుడు. తండ్రి ఆనతి తలదార్చుతనయుడు దశరథ రామయ్య స్తవనీయుడు. కడుమేటి విలువీచి కలికిని చేపట్టి కళ్యాణ రామయ్య కమనీయుడు కమనీయుడు. శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి. కోతి మూకలతో లంక.